France దేశంలో సెలెత్తూర్ అనే గ్రామంలో దేవమాత తల్లి ఒకసారి దర్శనమిచ్చారు. ఆ గ్రామ ప్రజలు తిరుసభ కట్టడలను పాటించకుండా పాపపు జీవితం జీవిస్తూ ఉండేవారు. ఒకరోజు ఇద్దరు బాలికలు ఆ ఊరికి దగ్గరలో ఒక కొండ దగ్గర పశువులను కాస్తూ ఉన్నారు. మధ్యాహ్నం త్రికాల గంట శబ్దం విని ఆ బాలికలిద్దరూ త్రికాల జపం చెప్పడం మొదలుపెట్టారు. వెంటనే ఒక వెలుగు వారి ముందు ప్రత్యక్షమైంది. ఆ వెలుగును చూడడానికి వారు ఆ వెలుగు దగ్గరకు వెళ్లారు. ఆ వెలుగు వెంటనే రెండుగా చీలిపోయి అందులో నుంచి తేజోమయమైన ఒక శ్రీమూర్తి రాతిపై కూర్చున్నట్లు వారికి కనిపించింది. ఆ శ్రీమూర్తి పాదాల చెంత ఒక నీటి బుగ్గ ఉంది. అది ఎండిపోయి ఉంది. ఆ శ్రీమూర్తి మోకాళ్లపై చేతులు ఉంచుకొని ముఖాన్ని అరచేతులతో కప్పుకొని ఏడుస్తున్నట్లు రాతిపై కూర్చొని వారికి కనిపించింది. అది చూసి ఆ బాలికలిద్దరూ భయంతో కదలకుండా అలాగే ఉండిపోయారు. అప్పుడు ఆ శ్రీమూర్తి ఆ బాలికలను పలకరించి, ఈ ప్రజలు తిరుసభ కట్టడలను పాటించడం లేదు, పైగా నా దివ్య కుమారుణ్ణి దూషిస్తూ ఉన్నారు అని చెప్పి బాలికలిద్దరును మరింత దగ్గరికి పిలిచి, మీరు భయపడవలదు, ఈ ప్రజలకు భయంకరమైనటువంటి ఉపద్రవం రాబోతూ ఉన్నది. ఈ ప్రజలు పుణ్య మార్గంలో నడవకపోతే ఆ ఘోరమైన ఉపద్రవం పాలవక తప్పదు. కాబట్టి వీరు వెంటనే పశ్చాత్తాపపడాలి. నా దివ్య కుమారుని హస్తాన్ని నేను ఇప్పటి వరకు ఆపగలిగాను, కానీ ఇప్పుడు నేను ఆపలేను. కాబట్టి ప్రజలు వెంటనే పశ్చాత్తాపపడి నా కుమారుని కోపం నుండి తప్పించుకోవాలి. మీరు వెళ్ళి ఈ విషయాన్ని ప్రజలకు తెలియచేయండి. మరియు ప్రజలు భయంకరమైనటువంటి కరువును అనుభవించబోతూ ఉన్నారు. పంటలు పండవు, పసిబిడ్డలు వ్యాధి పాలవుతారు. కాబట్టి బిడ్డలారా, మీరు వెళ్ళి ఈ హెచ్చరికను ప్రజలకు తెలియచేయండి. పాపాల కొరకు ప్రాయశ్చితం చెందమని వారికి చెప్పండి అని మరియతల్లి ఈ సందేశాన్ని ఆ ఇద్దరు బాలికలకిచ్చి అక్కడ నుండి అదృశ్యమై వెళ్ళిపోయారు. ఆ బాలికలిద్దరూ వెంటనే పరిగెత్తుకుని వెళ్లి ఈ విషయాన్ని విచారణ గురువులకు తెలియచేశారు. విచారణ గురువులకి చెప్పి ప్రజలు కూడా పాపాల నుండి ప్రాయశ్చితం చెందమని మరియతల్లి హెచ్చరించినట్లు వారికి తెలియచేశారు. మేత్రాణులు గురువులు విన్నదంతా విని నమ్మకం కలక ఆ బాలికలను మరలా మరలా ప్రశ్నించారు. చివరకు దేవమాత తల్లే బాలికలకు దర్శనమిచ్చి హెచ్చరికను పంపించారు అని నమ్మారు. అప్పటి నుండి దేవమాత దర్శనమిచ్చిన చోట ఎండిపోయిన బుగ్గ నుండి నీరు ప్రవహించడం మొదలుపెట్టింది. మండుట వేసవి కాలంలో కూడా ఎండిపోకుండా నీరు ప్రవహిస్తూనే ఉంది. ఆ నీటి నుండి ప్రవహించే పవిత్ర జలాన్ని ఉపయోగించిన వారికి అనేక అద్భుతాలు జరుగుతూ ఉన్నవి. ఆ అద్భుతాలు చూసి కూడా ప్రజలు వారి యొక్క పాపపు జీవితాన్ని విడిచిపెట్టకుండా అలాగే జీవించడం మొదలుపెట్టారు. దాని ఫలితంగా ఆ దేశంలో వరుసగా మూడు సంవత్సరాలు కరువు సంభవించింది. ఎవరికి తెలియని భయంకరమైనటువంటి వ్యాధుల చేత పసిబిడ్డలు చాలా మంది మరణించారు. అనుభవిస్తేనే కాని అర్థం కాదు అన్నట్లు ప్రజలు అప్పుడు బుద్ధి తెచ్చుకొని మరియ తల్లి హెచ్చరికను జ్ఞాపకం చేసుకొని వారి పాపాలను ఒప్పుకొని పుణ్య జీవితం జీవించడం మొదలుపెట్టారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఆలస్యం చేయడం మంచిది కాదు. మనందరం కూడా పాపాత్ములమే. కాబట్టి వెంటనే మన పాపాల కొరకు దుఃఖించి పశ్చాత్తాపపడి మన పాపాలను ఒప్పుకుందాం. దేవుని యొక్క కోపం మనపై రాకుండా సన్మార్గంలో నడిచే ప్రయత్నం.